రా పోసాని, ఎలా జరిగింది నైట్ ట్రీట్మెంట్?
ఎలా జరిగింది అని మెల్లగా అంటావేంటి రాజా? కుళ్ళబొడిశారు రాజా.
ఇది శాంపుల్ మాత్రమే పోసాని, పిక్చర్ అభీ బాకీ హే మేరా దోస్త్.
రాజా, నా జీవితంలో ఇదే మొదటిసారి నేను జైలుకి రావడం.
నేను మాత్రం ఇక్కడే సంసారం చేస్తున్నానా ఏంటి? నేను కూడా హార్డ్లీ ఒక 4-5 సార్లు వచ్చాను అంతే.
చిచి, నీతో నన్ను పోలుస్తావేంటి రాజా? నాది ఒకే రూలు, ఒకే పార్టీ. ఇప్పుడు పార్టీలో కూడా లేరు కదా, నన్నెందుకు ఈడ్చుకొచ్చి జైల్లో వేశారో నాకే అర్థం కావడం లేదు రాజా.
మన జలగన్న అధికారంలో ఉన్నప్పుడు ఆ బాబు గారిని, లోకేష్ గారిని, మరీ ముఖ్యంగా ఆ పవన్ గారిని ఎన్నేసి మాటలన్నావు. అవన్నీ ఎలా మర్చిపోతారు వాళ్ళు?
అవును రాజా, నువ్వు చెప్పింది కరెక్టే. సరే, నేనంటే వైసీపీలో ఉన్నాను కాబట్టి వాళ్ళందరినీ తిట్టాను. నువ్వు టీడీపీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరకుండానే అన్నన్ని మాటలు అన్నావు. నువ్వు నాకంటే పెద్ద ఫూల్లా ఉన్నావేంటి రాజా?
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మా కొడాలిగాడు చెప్పేది విని ఆ టీడీపీ వాళ్ళని తిట్టాను, టీడీపీ ఆఫీస్ని ధ్వంసం చేశాను. ఇప్పుడు కటకటాల పాలయ్యాను.
పాలు కాదు, ముద్ద పెరుగయ్యావు. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి రాజా?
మనా కాదు, నీది. నాకు ఎలాగో ఈ జైల్లో పోలీసులు పెట్టే రౌండ్లన్నీ అలవాటైపోయాయి. నువ్వే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నావు.
వామ్మో, నీ మాటలు వింటుంటేనే నాకు భయంగా ఉంది బంగారు రాజా.
ఏం భయపడకు, నీకు కూడా అలవాటైపోతుంది. ఇప్పుడు నిన్ను పోలీసులు కొట్టడం మాత్రమే జరిగింది అంతే కదా?
అవును రాజా, పిచ్చ పిచ్చగా కొట్టారు.
నెక్స్ట్ ఐసు, గుండు పిన్నీసు, ఒక లాంగ్ ఐరన్ రాడ్డు.
అవెందుకు రాజా?
నీకే తెలుస్తుంది పోసాని ముందు ముందు.
బంగారు రాజా, ఎందుకు మన ఇద్దరినీ టార్గెట్ చేశారంటావు?
రెడ్ బుక్లో ఎవరి పేర్లైతే ఉన్నాయో వాళ్ళందరూ వస్తారు, నువ్వేం టెన్షన్ పడకు.
ఎవరి పేర్లు ఉన్నాయి రాజా? అందులో నాకు తెలిసి నెక్స్ట్ మీ ఫ్రెండ్ కొడాలి అనుకుంటా.
కరెక్ట్. ఆ తర్వాత ఆ డైమండ్ రాణి పెద్దిరెడ్డి,
నెక్స్ట్ చిడతల రజని. ఇంకా ఎవరున్నారు బంగారు రాజా?
ఇంకెవరేంటి, మన పెద్ద తలకాయ జగన్ గారు.
ఏం మాట్లాడుతున్నావు రాజా, నరాలు కట్టయిపోతున్నాయి.
అయిపోయి.